సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
ఆలోచించుకో.
త్వరగా పెళ్లి కూతురు తీసుకురండి.
ఏంటి బాబు పెళ్లి కూతురమ్మంటున్నారు? భజంత్రిలోకి చెప్పంటావా వద్దా?
ఇచ్చిన డబ్బుకి తెల్ల కాగితం మీద సంతకం తీసుకున్నాం, అర్థం కాలేదే. మరెందుకు ఆయన తరుముతున్నాం?
పోరా బెవర్స్, వాడు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి సంతకం పెట్టేనే పత్రం చెల్లుతుంది.
ఓహో.
లక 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 లక.
ఏయ్, ఎందుకు అడ్డుకొచ్చావు?
నువ్వే నా నిద్రలో అడ్డొచ్చావు. ఫస్ట్ నైట్ చేసుకుని టైర్డ్ అయి పడుకున్నాను కదా. నేను వాడిని పట్టిస్తే తీ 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 ఎంత ఎంత తీరా తీరా. లెఫ్ట్ లో పరిగెడతాడా రైట్ లో పరిగెడతాడా?
రైట్ లో.
అప్పుడైతే లెఫ్ట్ తొయ్యి. ఫాస్ట్ గా తోరా. అరే తొయ్యండి రా, ఫాస్ట్ గా తొయ్యండి.
బాబు బాబు ఆగు బాబు, నా బిడ్డని వాళ్ళకి పట్టివ్వకు బాబు.
అలా తొయ్యి.
ఆ రాక్షసులు వాడిని కొట్టి చంపేస్తారు, నీకు పుణ్యం ఉంటది.
తీరా రావే నువ్వు రా, నాకు నువ్వు కావాలి రా.
వాళ్ళకి పట్టివ్వకు బాబు.
ఇంతవరకు నువ్వు లిఫ్ట్ లిఫ్ట్ కేసు పెట్టుకోలేదు కదా ఎప్పుడు? ఇంకెప్పుడు నువ్వు అడ్వైస్ చేయకూడదు, అర్థమైనా? బేడా.
ఒరే ఆగరా బాబు.
దయచేసి వాళ్ళకి అప్పగించొద్దన్నా. అన్నా, నీకు దండం పెడతానన్నా. నన్నే పరిగెట్టిస్తావురా? ఏయ్, నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తారా? ఏయ్, చిన్నప్పుడు తల్లి దగ్గర తాగిన పాలు మొత్తం కక్కిస్తారా? ఏయ్, నిన్నేం చేస్తా చూడరా. నీ మొహం మీద ఇవాళ ఆమ్లెట్ వేస్తారా?
ఏంట్రా చూస్తున్నా? అడగడానికి మొగోడే లేడనుకుంటున్నావా? టింగ్ టింగ్ టింగ్. గాలిగుండె బొక్కల ఇదేంట్రా మధ్యలో? వేరే నోటు ఇవ్వరా? ఇవ్వరా?
లోపల పెట్టు, లోపల పెట్టు.
ఇవ్వరా? ఇంకా జాకెట్ వేసుకోలేదు.
ఈడి పాడెగట్ట ఎప్పుడు ఆ దేవుడు ఈయన్ని తీసుకెళ్తాడో.
ఆ పనికి మళ్ళీ నాయాలని ఇంటి పంపిస్తారా? తీసుకున్న డబ్బుకు వడ్డీ కట్టలేనప్పుడు అప్పెందుకు తీసుకున్నావు చెత్తనాయ? ఇక్కడున్న దరిద్రపు కొట్టు వెధవలందరికీ నేను చెప్పేది ఒక్కటే, మీకు సిగ్గు సరం ఉంటే తీసుకున్న డబ్బు తిరిగిచ్చేయండి, లేదా నేను రాక్షసుల్లాగా మీ దగ్గర డబ్బు వసూలు చేస్తాను. చెప్పరా, రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి సంతకం చేస్తావా లేదా? చేస్తావా లేదా?
వడ్డీకి డబ్బులిచ్చి ఊరినే మోసం చేస్తున్నా నా కొడుకులు మనం తీసుకున్న డబ్బులు తిరిగిచ్చేస్తే మనల్ని ప్రాణాలతో వదిలేస్తారు.
చెప్పరా.
కానీ ఈ రాక్షసుడున్నాడు చూడు, మన అందరి ప్రాణాలు తీయడానికే పుట్టాడు వాడు. వీడు వెళుతున్నప్పుడు ఏ దారిలోనూ యాక్సిడెంట్ అయి చచ్చిపోతే మనకు సంతోషంగా ఉంటుంది. పాపాత్ముడు, వీడికి చావు రావడం లేదు.
పూలు తీసుకో బాబు, పూలు ఫ్రెష్ గా ఉన్నాయి, తీసుకో తీసుకో బాబు.
సరే కొనేద్దాం.
ఇదిగో డబ్బులివ్వు.
Thanks. గోవిందా.
పాపిస్తాడా.
ఎల్లవే.
సరే వదిలే, వాడి శవానికి పువ్వులేసాం అనుకుందాం.
ఏంటమ్మా కొత్త చీర కట్టుకుని రెడీ అవుతున్నా?
మ్యాట్నీ షోకి తీసుకెళ్తానన్నారు.
వెయిట్ చేయి వెయిట్ చేయి, నైట్ షోకి తీసుకెళ్తాడు.
వద్దు, నాకు సినిమా వద్దు, ఏమి వద్దు. ఎంతో ఆశగా చీర కట్టుకుని రెడీ అయ్యాను చూడు. నా బుద్ధిని నేను చెప్పుతో కొట్టుకోవాలి.
ఎల్పు కావాలా? ఎల్పు
దీనికి మాత్రం ఏం తక్కువ లేదు.
పట్టుకో క్యాచ్. ఏయ్, ఏంటో వాగుతున్నావు?
పెదవులు చూసి చెప్పు చూద్దాం.
పెదవులతోట.
ఏ ఇలా కాదు, నేనేమన్నానో చెప్పు చూద్దాం.
నేను వెళ్ళి బైక్ తీసుకొచ్చామంటావా?
ఎందుకు?
పెదవులు మరీ దూరంగా ఉన్నాయే. అటు
సరే సరే, నువ్వు పెట్టినట్టే పెట్టు చూద్దాం. పోకిరి.
గురువా, మ్యాట్నీ షో వేసేశారు.
రే ఆగరా, వస్తారు.
ఏ సరే.
నేను నీకు ఆ పువ్వులు పెట్టానా?
ఏం అక్కర్లేదు, రోజుకి ఎన్నిసార్లు చీర మార్చుకోవాలి? నన్ను వదిలే.
సరే సరే సరే, నేను నీకు హెల్ప్ చేస్తాను చూడు, హెల్ప్ చేస్తాను చూడు. ఇలా దూకోవాలి చూడు.
వద్దు వద్దు, పోరా, వెళ్ళు.
ఉండవే, నేను నీకు హెల్ప్ చేస్తాను చూడు, హెల్ప్ చేస్తాను. మొగ్గునే కదా. అయ్యో చైనివ్వండి.
అయ్యో వెళ్ళు, మెల్లగా మెల్లగా వెళ్ళండి.
అయ్యో చైని. అయ్యో ఏం కంగారు పడకే.
అయ్యో
ఏయ్ ఆపరా బండి.
ఎవర్రా నువ్వు బస్ కట్టొస్తున్నా?
రే ఏంట్రా కళ్ళు మూసుకెళ్తున్నా?
తప్పుకోండి.
ఏంటి వైఫ్ తీసుకుని సినిమాకి వెళ్తే కనపట్లా? ఏంట్రా తొందర నీకు?
అదెలా ఎలా?
నేను నీకు నేర్పిస్తాను. ఇలా ఇలా అలా కాదే, చేతులు ఇలా పెట్టుకోవే. ఏంటి భరతనాట్యం వచ్చేస్తున్నావు? ఇలా చూడు. ఏంటి పీడైపోతుంది, నీకు రావడం లేదు.
ఏంటి?
ఇలా చూడు, నువ్వు ఆపలేదా నిన్ను తరిమి తరిమి కొడుతున్నాయా.
సెంటర్లో ఏంటే న్యూసెన్స్, ట్రాఫిక్ జామ్ అవుతుంది, వెళ్ళు.
చెప్పవే.
అయ్యో వద్దండి, నాకు సిగ్గేస్తుంది.
ఏంట్రా ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయితే ఇక్కడ నేర్పిస్తున్నాను కదా.
వాళ్ళు పాపం వదిలేయండి, వెళ్దాం పదండి.
వద్దంటావా? వదిలేమంటావా? సరే పెళ్ళం చెప్తుంది, పో పో పోరా పోరా, పొమ్మంటున్నాను కదా.
మంచి పని అయింది, ఆ అమ్మాయి చెప్పింది అన్నాడు.
అయ్యే
ఏమిటి నరసింహ ఇది? పీక్ టైంలో ఇలా చేస్తే ట్రాఫిక్ జామ్ ఒకటి ఏమవుతుంది?
జామ్ అయిపోతే ఒట్టి బ్రెడ్ తినవయ్యా.
ఇదిగో నరసింహ, స్విమ్మింగ్ పూల్ లో వేసుకున్న కళ్ళజోడు ఇది.
ఏదే?
నీళ్ళల్లో వేసుకున్న కళ్ళజోడు ఇది.
ఆ కంపు కొడుతుంది కదా, మేము కూడా నీళ్లలోనే వేసుకుంటాం తెలుసా. వచ్చిన పని చూసుకోవయ్యా, నువ్వెక్కవే.
ఏయ్, ఆ బండి దివా, ముందు ఆటో వెళ్ళమను.
సార్, ఇంటర్వెల్ దాటి సినిమా నడుస్తుంది, మళ్ళీ మొదటి నుంచి వేయమంటారేంటి?
బుద్ధుందయ్యా నీకు? గుర్ర లాంటి ఒక బైకు, 50 హార్స్ పవర్ బైక్ లాంటి ఒక వైఫ్.
అయ్యో ఏంటండి?
అరే చెప్తేనే కదా అర్థమవుతుంది వాడికి స్పీడ్.
చెబితే అర్థం చేసుకోండి సార్.
అంటే మేమే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, చూడు.
అయ్యో అయ్యో
చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది.
అయ్యో ఏయ్ అయ్యో, ఇతను చూస్తున్నాడు.
ఏ సిగ్గులు ఇక్కడ తెరవయ్యా, ఫ్రీగా షో వేస్తున్నారు ఇక్కడ. అంటే నువ్వు ఆట మళ్ళీ మొదలు పెట్టమన్నమాట.
మొదలు పెట్టలేని పరిస్థితి అయ్యా.
ఏం చేస్తున్నారు?
ఓ నాయన బాబు, అయ్యో లోపల బాంబు ఉందయ్యా బాబు.
అయ్యో
ఎలా ఉంది? ఏంటి? అయ్యయ్యో,
ఎందుకు కొంచెం దోశ వదిలేశారు?
ఇదేంటి?
చీమా.
ఇప్పుడు చూడు.
ఏంటమ్మా ఇటు పక్క వచ్చి చాలా రోజులైంది, ఏం కావాలి?
ఆవిడికి మొగుడు కావాలంటయ్యా, నువ్వు రావయ్యా. ఏమయ్యా దోశ పెన మీద వేస్తున్నావా, నీ గ్రౌండ్ మీద వేస్తున్నావా? దోశలో సేముందంటే
సారీ సార్, వేరే దోశ పంపిస్తాను.
నువ్వు లోపల చడ్డీ వేసుకుని దాని మీద మరో చడ్డీ వేస్తావా? ప్యాంటే కదా వేసుకుంటావు. మరి కడుపులో దోశ మీద దోశ ఎలా ఎక్కించుకోమంటావయ్యా? పూరి తీసిరా.
ఏ సార్కి 2 ప్లేట్లు పూరి తీసుకొస్తాను సార్.
అరే బట్ట బుర్ర, నువ్వే వెళ్ళి మసాలా వేసుకుని తీసుకురా, వెళ్ళరా. పిచ్చ నాకు. ఏంటిది?
ఈగ పూరి.
ఇదేంటి? ఇప్పుడు చూడు. ఏయ్, ఎవరే హోటల్లో దోశలో చేముంది, ఏగలో పూరి ఉంది, ఏంటయ్యా హోటల్ నడుపుతారు, డబ్బులు ఇచ్చి తింటున్నాం, ఏంటయ్యా ఈ ఘోరం?
సార్ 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 గట్టిగా అరవకండి సార్, బిజినెస్ దెబ్బతింటుంది సార్. మీరు ఎప్పుడు కావాలని వచ్చి తినొచ్చు, మీకు అంతా ఫ్రీనే సార్. డబ్బులే ఇవ్వద్దు సార్.
నాకు కావాలా?
వెళ్ళు.
ఏంటిది?
లోపల పెట్టుకోవే.
అయ్యో పోయా. అయ్యో, నువ్వు చేస్తున్న గోల, అల్లరి, ఎగతాళి, కామెడీ అంతా చాలా జాలీగా ఉంది. కానీ దానివల్ల మిగతా వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసా నీకు?
అవును, నీ జాకెట్కి మాత్రం ఇన్ని హుక్స్ అంటే
నేను చెప్పేదేంటి, నువ్వు చేసేదేంటి?
అయ్యో, నాకే అందనంటుంది.
అరిలేడి కన్ని కొడి ఎక్కిందే కిక్కు అమ్మాడి, అందాలే అన్యాయంగా దాచేస్తే దోచేస్తా పోరాడి. సారాయి బాటిలు తెరిచాక మూయకే, మూతనే మూసిన మత్తులు ముంచకే. అది చూపి ఇది చూపి నన్నింకా చెడబోద్దే, కులుకులతో చంపేయొద్దే. అరిలేడి కన్ని కొడి యమగుందె కిక్కు, యమగుందె కిక్కు, కిక్కు కిక్కు వద్దు. నీ తలపు, హే నీ బలపు, హే నీ తులుపు తీసే తలుపు. ఓ నా నమిత, హాయ్ నా వనిత, హా సందీయవే ప్రాణం పెడత.
పసిడి పరువమా నిన్ను విడిచిపోనురా, మగసిరులు పంచుతూ కన్నె మనసు తాకరా.
అరే పోరా గుండెల్లోన అలజడి పుడితే అనజానా, అందంగా చుట్టేసేరు అనకొండ పామల్లే ఇయ్యాలా.
ఓయ్, అందరూ కళ్ళు మూసుకోండి. అరే మూసే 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 మూసే.
తీస్తే అలక, మూస్తే అలక, కూస్తే అలక, పోరా గిలక.
అరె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 . ఓయ్, నీ పెదవి హా నా పెదవి చేర్చి పెడత రావే చిలక.
నీ చిలిపి మాటతో నన్ను వణికి నరవరా, నా నడుము మలుపులో వెన చిలికి చూడరా.
కోల కోలమ్మ కోల కోలమ్మ కోల కోలమ్మ కోల కోలమ్మ హే, కోల కోలమ్మ కోల కోలమ్మ కోల కోలమ్మ కోల కోలమ్మ. అరే లేడీ గిన్నె కొడి ఎక్కిందే కిక్కు అమ్మాడి.
అయినాను అన్యాయంగా అందాలే దోచేకు పోరాడి.
సారాయి బాటిలు మూయకే మూయకే.
మోసినా మోసినా మత్తులో ముంచినా.
తడిపేసి కుదిపేసి నన్నింక చంపతే వరసైన కన్నె కొడి.
ఇంకా అయిపోలేదా?
అయిపోయిందయ్యా.
తత్తరిక ఎంత ఎండగా ఉంది.
అన్ని అంట్లు ఎందుకమ్మా ఒకే రోజు తోమడం?
దోమలు కూడా కుడుతున్నాయి.
కుట్టకుండా ముద్దు పెట్టుకుంటాయి ఏంటి? ఇదిగో ముందు టీ తాగి పని చేసుకో.
నేనే అడుగుదాం అనుకున్నాను. డబ్బులు పడతాయి. నిన్ను. ఏయ్, ఆగు. ఏయ్.